ఒక కొత్త రకమైన పొయ్యి మీద అన్నది వంట అన్నది వండబోతున్నామండి. ఓయ్ కూర ఉడికిపోయిందా? దాదా స్మెల్ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉడికిపోయింది. కూర అయితే పొగలు వచ్చేస్తుందండి, అసలు మీరు కూడా చూడొచ్చు. ఎలాగుంది, బాగుందా? నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏంటి Konda Dora Raju మట్టి పొయ్యి మీద ఇలాగ మట్టి పొయ్యి మీద అన్నది మంట అనేది వెలిగిస్తున్నాను అనుకున్నారా? ఆల్రెడీ మీరు తమిళనాడులో చూసారు కదండి. ఈ రోజు మా గిరిజన ప్రజలు ఈ తలకాయ కూర అన్నది ఎలాగ వండుతారు అన్నది చూడబోతున్నామండి. అలాగే చాలా అసలు ఈ వీడియో ఎప్పుడు చేద్దాం అనుకున్నామండి, కాకపోతే వీలు కుదరక అసలు ఈ వీడియో అన్నది చేయలేకపోయాం. ఇప్పుడు ఈ తాడుకొమ్మలతో అన్నది మంట అన్నది వెలిగించాం కదండి. ఇప్పుడు తలకాయ అన్నది కాల్చాలి, కాల్చి పక్కన అన్నది పెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ తలకాయ అన్నది వచ్చింది. ఇప్పుడు మనం కాలుద్దాం. ఈ తలకాయ ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే ఈ తలకాయ కూరలోని మా అమ్మగారు నూరిచ్చే మసాలా ముద్ద ఎలా నూరుతారు మొత్తం అన్ని ఇప్పుడు మన వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఫస్ట్ అయితే ఈ తలకాయ అనేది బాగా కాల్చాలండి. చాలా ఎముకలతో అన్నది ఉంది కదా, ఎముకలు మొత్తం మాడిపోయేలాగా బాగా కాల్చాలి. చూస్తున్నారు కదా, సెగ కూడా చాలా బాగా తగులుతుంది. ఇలా కాల్చినప్పుడు ఏంటంటే అండి, మన చేయిలోనే కాలిపోద్దండి. ఈ మంటకన్నది మన చేయిలు కాలిపోయిన వల్ల ఏంటంటే ఇలాంటి ఒక కర్ర అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత యువతల నుంచి అన్నది అవతలకి ఇలాగ గుచ్చాలండి. ఈ కర్రను మీరు చూస్తున్నారు కదా, ఇలాగ దట్టి గుచ్చితే మాత్రం యువతల నుంచి అవతలకన్నది వస్తుంది. వచ్చిన తర్వాత అన్నది బాగా మంటెట్టి కాల్చాలి. ఇలా కాల్చితే మాత్రం చాలా ఈజీగా అన్నది కాలిపోద్దండి. చూస్తున్నారు కదా, చాలా సెగన తగులుతూ ఉంటుంది. చాలా ఈజీగా అన్నది ఇటుకలను చాలా ఈజీగా కాలిపోద్ది. ఈ తలకాయతో పాటు ఒక 4 కోళ్ళని ఇచ్చారండి. ఇలాగ మొత్తాన్ని కాల్చాలంటే ఒక అరగంట సేపు సమయం అన్నది పట్టేలా ఉందండి. కోళ్ళు అయితే ఒకటి పక్కన ఒకటి పెట్టి బాగా కాల్చుతున్నానండి. ఒకసారి మీరు చూడండి, చాలా బాగా కాలుతుంది కదా. మొత్తానికైతే మేక తలకాయ అలాగే మేక కాళ్ళు కాల్చామండి. నేను ఇప్పుడు కాల్చాను కదండి. శుభ్రం చేసేసి ఎంత బేగ కూర వండుకొని తిందామని నేనే కదండి, నాతో పాటు ఇంకొక కూడా చూస్తున్నాను. ఎంత పట్టించేవారు బాబు, ఒక్క కోళ్ళన్నా ఎవరో పట్టుకుపోతానని నాకు దీనంగా చూస్తుందండి. ఇప్పుడు అర్జెంట్గా ఇట్లు శుభ్రం చేసేసి కూర అన్నది వండుకొని తిందాం. మేక తలకాయ అయితే బాగా కాల్చుకున్నామండి. కాల్చిన తర్వాత చాలా నీట్గా అన్నది కడుక్కున్నాం. కడిగిన తర్వాత ఈ తలకాయ అనేది చాలా పద్ధతిగా అన్నది కొయ్యాలండి. ఎలా పడితే అలా కోసేస్తే మనకి మాంసం అనేది సరిగ్గా రాదు.
చాలాసార్లు మా అమ్మగారు నూరిచ్చిన మసాలా ముద్ద అని చాలాసార్లు అన్నాను కదండి. అలాగే మన వ్యూవర్స్ కూడా ఏంటంటే ఒకసారి మీ అమ్మగారు నూరిచ్చే మసాలా ముద్ద ఒకసారి మాకు కూడా చూపించరాదని చాలామంది అన్నారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ మసాలా సామాను అండి. ఒకసారి మీరు చూడొచ్చు, జీలకర్ర, యాలకులు, గసగసాలు, ధనియాలు, అలాగే జాజికాయ అండి, జాపత్రి, అలాగే లవంగాలు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇలాగా చిన్న రాయలు అనేది ఇలాగ వేసి బాగా నూరితే మాత్రం మిక్సీ కన్నా చాలా మెత్తగా ఆడిపోద్ది, చాలా మెత్తగా అన్నది అయిపోద్దండి. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మిక్సీలో ఆడింది ఏంటంటే కొంచెం బాగోదు సరిగ్గా. ఇలా వీలు కుదిరితే ఒకవేళ మీకు మీ చుట్టుపక్కల మాత్రం ఇలా రాయి ఉంటే మాత్రం తప్పకుండా నూరి వంటకాలు అనేది వండుకొని చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ సామాన్లన్నీ మేము కొనుక్కునే కదండి. మా గిరిజన ప్రజలు ఇటు సైడ్ అరకు, పాడేరు, లంబసింగి సైడ్ ఎక్కువగా ఈ మసాలా దినుసులు అనేవి మొక్కలను ఎక్కువగా పండిస్తారండి. అక్కడి నుంచి మా అక్కలు అప్పుడప్పుడు ఇలాగ మా ఇంటికి వచ్చినప్పుడు మాకు ఇలాగ పంపిస్తుంటారు, తెస్తూ ఉంటారండి. అమ్మగారు అయితే పైన అన్నది అల్లం వేసి వాటిలో కూడా బాగా మెత్తగా దంచి ఇప్పుడు నూరుతారండి. ఒకసారి మీరు చూడండి, అల్లం అయితే వేసారు. అలాగే లైట్గా పై పైన అన్నది నీళ్ళని జల్లుతారండి. నీళ్ళు జల్లి ఇప్పుడు చాలా మెత్తగా అన్నది నూరుతారండి. ఒకసారి మీరు చూడండి, మిక్సీలో అయితే అక్కడక్కడ ఉండిపోతాయేమో కానీ కొంచెం ఈ గసగసాలు అవి కొంచెం సరిగ్గా నలగవేమో కానివ్వండి, ఇందులో అయితే చాలా మెత్తగా అన్నది నలిగిపోద్దండి. మా అమ్మగారు అయితే అక్కడ మసాలా ముద్ద అన్నది నూరుతున్నారండి. ఆ రాయి పైన అన్నది ఇప్పుడు నేను ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి అన్నది ఇలా తొక్కన తీస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అన్నది కోసిన కత్తితోటి అన్నది, వెల్లుల్లి కూడా పైన పొట్ట తీసేస్తున్నానండి. ఈ ఇలాంటి రాయలు మా ఈదులో చాలా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఆ ఊర మా ఈదులు మొత్తం అందరు కలిసి ఇక్కడ ఈ రాయి దగ్గర అన్నది వచ్చి నూరుకుంటుంటారు చాలామంది వచ్చి. ముందుగా అన్నది మసాలా దినుసులు అనేది వేసుకున్నారు కదండి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అన్నది ఆగితే చాలా మెత్తగా అన్నది నూరేసారండి మా అమ్మగారు అన్నది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోనే వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నది వేసుకొని ఇంకా కొంచెం బాగా మెత్తగా అన్నది నూరుతారండి. నూరిన తర్వాత స్మెల్ అన్నది చాలా బాగుంటుందండి. అప్పుడు ఈ మాంసం కూరలో కానీ చేపల్లో కానీ ఎందులోకి వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఆ కూర అన్నది చాలా రుచిగా అన్నది ఉంటుంది.
చాలా బాగా చాలా రుచిగా ఉంటుందండి.
చూస్తున్నారు కదండి, మా అమ్మగారు అన్నది ఉల్లిపాయలు అనేది వేసి మెత్తగానే చితగొడుతున్నారు. ఒకసారి చూడండి, ఉల్లిపాయ అన్నది 4 ముక్కలు కోసుకొని మెత్తగానే చితగొట్టి మళ్ళీ నూరుతారండి. అందులో కూడా వెల్లుల్లి అన్నది వేస్తారు. ఒకటి చెప్పనా,
పడిరా మొత్తం గడిచే.
చాలా ఇంకైనా ఇప్పుడు వేసారు కదండి ఉల్లిపాయలు అన్నది. ఆ ఉల్లిపాయలు కూడా చాలా మెత్తగా నలిగిపోవాలండి. ఆ మసాలా ఎలాగైతే మెత్తగా నలిగిపోయిందో అలాగే నలిగిపోవాలి. మొత్తానికైతే ఈ మేక తలకాయ అనేది పొయ్యి మీద చాలా బాగా కాల్చాం కదండి. కాల్చిన తర్వాత చాలా శుభ్రంగా అన్నది కడిగి, చాలా నీట్గా అన్నది కడిగి, చిన్న కత్తితో అన్నది చాలా చిన్న చిన్న ముక్కలు అన్నది కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత బాగా కడుక్కొని ఒక పక్కన అన్నది పెట్టాం. అలాగే మా అమ్మగారిని పిలిచి ఈ మసాలా ముద్ద అన్నది మా సాంప్రదాయమైన రాయి మీద అన్నది బాగా నూరించామండి. ఇంత ముద్ద అన్నది వచ్చింది. ఆ తర్వాత ఒక ముద్ద నూరాం కదండి. ఆ నూరిన తర్వాత పక్కన పెట్టుకున్నాం. మనకు తలకాయ కూరకు కావాల్సిన సామాగ్రి మొత్తం అంతా మనం రెడీ చేసుకున్నామండి. ఈ రోజైతే ఒక డిఫరెంట్ పొయ్యి, ఒక కొత్త రకమైన పొయ్యి మీద అన్నది వంట అనేది వండబోతున్నామండి. మీరు అనుకోవచ్చు రాకు స్టవ్ మీద రాజు, లేదంటే మామూలు మీ సాంప్రదాయ పొయ్యి మీద, లేకపోతే ఏ పొయ్యి మీద రాజు అని చాలా మంది అనుకుంటారండి. ఈ రోజు చాలా డిఫరెంట్గా అన్నది ఉండబోతుంది ఆ పొయ్యి. ఆ పొయ్యి మీరు కూడా ఒకసారి చూడండి. నేనైతే మొత్తానికి Tirupati అనేది వచ్చానండి. అలిపిరి రోడ్ గిరిపురం దగ్గర అన్నది ఉన్నాను. ఇక్కడ కిందకి వచ్చానంటే మనం ఆల్రెడీ చాలా వీడియో చేసాం కదండి. చేసిన తర్వాత మనం రాక్ స్టవ్ అన్నది చాలా మందికి వీడియోస్ అన్నది తీసి చూపించాం కదండి. చాలా మంది దానికి అభిమానులు కూడా ఉన్నారు. అలాంటి పొయ్యి కాకపోతే కొంచెం డిఫరెంట్ పొయ్యి అన్నది ఇప్పుడు మనం మంచి పొయ్యి అన్నది తీసుకోపోతున్నామండి. నేనైతే ఆ షాప్ అడ్రస్ దగ్గర అన్నది వస్తానండి. ఒకసారి మీరు చూడొచ్చు, అన్నీ అయితే లోపల ఉన్నారు. ఈ షాప్లోనైతే అన్ని రకాల పొయ్యిలు ఉన్నాయండి. ఇంటికాడ వండుకునే పొయ్యిల కాడ నుంచి ఇండస్ట్రీ వండుకునే పొయ్యిల దాకానే ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద రకాలైన పొయ్యిలు ఉన్నాయి. అలాగే నాకు ఈ పొయ్యిల గురించి నేను చెప్పడం కన్నా అన్ని మాటలను అడిగి తెలుసుకుందాం.
హాయ్ Konda Dora Raju, మీరు చూసింది చాలా సంతోషం.
హాయ్ అన్న,
మీ వీడియో రెగ్యులర్గా చూస్తూనే ఉంటాను.
Thank you అన్న.
మీ వ్యూవర్స్ కోసం ఒకసారి చెప్తాను. ఇప్పుడు మనం ఇది చూసామంటే ఇది స్టార్టింగ్ మోడల్ మనది, ఓకేనా?
తప్పకుండా.
తర్వాత W2 అంటారు ఈ మోడలు, ఈ స్టార్టింగ్ మోడల్. దీని తర్వాత కెపాసిటీ వైజ్ చేసుకోవచ్చు, 20 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు. తర్వాత ఇండస్ట్రియల్ ప్రాజెక్టు, డ్రయ్యరు, బాయిలర్స్ అవన్నీ చేస్తాం.
ఓకే.
ఈ స్టవ్లో మనకి లాభం ఏమంటే, ఇప్పుడు 1 కేజీ సిలిండర్ అయితే మనం 100 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటాము. కానీ దీంతో 4 కేజీలు వుడ్ ఉంటే చాలు. 1 కేజీ వుడ్ వచ్చి 5 రూపాయలే. మొత్తం కలిసి మనకి 20 రూపాయల్లో మనం చేసుకోవచ్చు. మనకి ఎంతో కొంత ఆదా ఉంటాయి దీంతో.
పొయ్యి వెలిగించిన తర్వాత బ్లోయర్ అనేది ఈ పొయ్యి కన్నది పెడుతున్నారండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ బ్లోయర్ పెట్టిన వెంటనే అసలు మంట అనేది అసలు ఆగదు. ఈ బ్లోయర్ పెట్టిన తర్వాత మనకు ఒక అడాప్టర్ అనేది ఇస్తారండి. మనం మంట అన్నా పెంచుకోవచ్చు, లేదా తగ్గినా తగ్గించుకోవచ్చు. ఈ పొయ్యి కొందామని చెప్పి స్వయంగా నేను వచ్చానండి. ఇది ఎలా వర్క్ అవుతుందని చెప్పి దగ్గరుండి అన్నితోటి ఈ పొయ్యి అన్నది వెలిగించానండి. వెలిగించిన తర్వాత చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళని పోసారు అన్నయ్య గారు. తమ్ముడు ఒక 3 నిమిషాల కన్నది నీళ్ళని బాయిల్ అయిపోతుందని చెప్పారండి. నేనైతే అసలు నమ్మలేదు. కరెక్ట్ 3 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అనేది చాలా స్పీడ్గా అనేది బాయిల్ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఈ వుడ్ స్టవ్ అని చెప్పాల్సిన గొప్ప విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మామూలు కట్టెల పొయ్యి మీద ఏదైనా వంట వండి అంటే కిందన పాత్ర అనేది చాలా మసి అనేది పడేస్తుందండి, చాలా నల్లగన్నది అయిపోద్ది. ఇందులో మాత్రం అసలు ఈ కింద మా పాత్ర అనేది అసలు మట్టి అనేది పట్టదండి. ఇలా చిన్న పౌడర్లాడితే అనేది పడుతుంది అంతే. మీరు ఒకసారి మీరు చూడొచ్చు, ఏదో చిన్న ఆగురులాడితే అన్నది పట్టేది అంతేనండి. అసలు మసిలాడితే అన్నది లేదు. ఆడవాళ్ళకైతే అసలు ఇబ్బంది అన్నది ఉండదు. అలాగే ఇంట్లో కూడా వండుకోవచ్చండి. ఇలాంటి స్టవ్ అన్నది అదే కట్టెల పొయ్యి మాత్రం ఇంట్లో మాత్రం వండుకుంటే మాత్రం పొగ, తర్వాత ఎలా అంటే ఎక్కువ బూడిద అనేది వచ్చేస్తుంటుంది. అదే ఈ స్టవ్ అయితే, ఈ వుడ్ స్టవ్ అయితే ఏ ఇంట్లో అయినా సరే చాలా ఈజీగా అన్నది వంటకాలు అన్నది వండుకోవచ్చండి. చాలా ఈజీగా అన్నది ఉంది. అయితే అన్న ఈ పొయ్యిలు వచ్చేసి ఎక్కువగా హోటల్స్ మాత్రమే ఉపయోగపడుతుంది అన్న.
అట్ట కాదు బ్రదర్, ఇప్పుడు ఇది మన నార్మల్ ఇంటికైనా కానీ హోటల్కైనా కానీ మన బయట ఎక్కడన్నా ఎత్తుకుని వెళ్ళినా కానీ మనం నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. అది ఎట్లా యూజ్ చేయాలంటే బయట ఎత్తుకున్నప్పుడు కార్ బ్యాటరీ వస్తుంది కదా, కార్ నుంచి కనెక్ట్ చేసుకుని దీంతో పెట్టుకోవాలి. అప్పుడు నార్మల్గా ఈ బ్లోయర్కి కరెంట్ వస్తుంది, ఎలాగుతుంది.
ఓకే ఓకే అన్న. అన్న అంతా బాగుంది కానీ ఈ వుడ్ స్టవ్ వచ్చేసి దీని కాస్ట్ ఎంతో నాకు అలాగే నా వ్యూవర్స్ కూడా ఒకసారి చెప్పన్నా.
అదే మన కాడ 4500 నుంచి 4 lakhs దాకా స్టవ్లు ఉన్నాయి.
ఎందుకని అంత రేటు?
ఇప్పుడు 4 lakhs అన్నప్పుడు మనం ఇండస్ట్రియల్ బాయిలరు, డ్రయ్యరు అలాంటివి చేస్తాం, అదే 4 lakhs. ఇప్పుడు 4500 అప్పుడు మన ఇంట్లో యూజ్ చేసుకునేదాన్ని అదన్నీ ఆ టైప్లో వస్తుంది.
మరి దీనికి గ్యారంటీ వారంటీ ఏమైనా ఉందన్నా?
యాక్చువల్గా ఇది వచ్చి 5 years warranty ఇస్తున్నాము. నేను పర్సనల్గా 10 years warranty ఇస్తున్నాను స్టవ్కి.
ఓకే ఓకే.
అది కాకుండా మన ఎలక్ట్రికల్ పార్ట్ బ్లోయర్ అడాప్టర్కి వచ్చి 1 year replacement warranty ఉంది. మనం 5 yearsగా తమిళనాడులో ఆల్రెడీ సేల్ చేస్తున్నాము. మన స్టవ్ క్వాలిటీ బాగుంది అనేసి మన కాడ ఒక స్టవ్ కూడా ఇందాక రిటర్న్ రాలేదు.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కొరియర్ చేస్తారన్న ఈ పొయ్యిలు?
ఎక్కడైనా కొరియర్ చేస్తాము.
ఓకే ఓకే
నాకు అడ్రస్ కావాలి, వాళ్ళు ఫోన్ చేసి నాకు వివరాలు అడిగి నేను డీటెయిల్స్ పెడతాను.
ఓకే.
ఆ డీటెయిల్స్ చూసి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
చూశారు కదండి ఈ వుడ్ స్టవ్ గురించి మొత్తం వివరాలన్నీ మీకు చెప్పామనుకుంటున్నాం వీడియో రూపంలో, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇలాంటి వుడ్ స్టవ్ అన్నది కావాలని ఉద్దేశం ఉంటే హోటల్ కానీ ఇంటికి కానీ అలాగే పెద్ద పెద్ద రెస్టారెంట్లకు కానీ మీకు కావాలని ఉద్దేశం ఉంటే మాత్రం కింద ఉన్న డిస్కషన్లో లింక్ ఉంటుందండి. తప్పకుండా దీని అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ మొత్తం ఉంటాయండి. ఒకసారి అన్ని వాళ్ళకి ఫోన్ చేసి ఇలాంటి పొయ్యిలన్నీ మీరు బుక్ చేసుకోవచ్చండి. ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్గా మీ ఇంటికి అన్నది కొరియర్ అని చేస్తారు. ఈ పొయ్యి వెలిగించాలంటే చిన్న చిన్న చితికిలాంటి అనేది ఇలాగ ఇరిసి ఇలాగ లోపల అనేది తీసుకోవాలండి. వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా ఒక అగ్గిపెట్టి తీసుకొని ఇలా వెలిగించాలండి. వెలిగించిన తర్వాత లోపల అన్నది ఇలాగ పడేయాలి. పడిస్తే మాత్రం చాలా ఈజీగా అన్నది మంట అన్నది వెలుగుతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా ఈజీగా అన్నది వెలుగుతుంది. వాహ్, చూస్తున్నారు కదండి. అలాగే ఈ పొయ్యి వెలిగించాలంటే ఇలాంటి చెక్క ముక్కలు ఉండాలండి. ఒకసారి మీరు చూడండి, చూస్తున్నారు కదా, నేనైతే చిన్న చిన్న చెక్క ముక్కలన్నీ తీసుకొని చాలా చిన్న సైజ్ అన్న ముక్కలనే కట్టాను కత్తితోట అన్నది. చూస్తున్నారు కదా, ఇలా పొయ్యి వెలిగినప్పుడే మనం ఇలాంటి చిన్న చిన్న ముక్కలనే ఇందులో వేసుకోవాలండి. ఈ పొయ్యి ఇలా వెలిగించినప్పుడు పొగ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనకి ఒక బ్లోయర్ అడాప్టర్ అనేది ఇచ్చారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది బ్లోయర్ అండి. ఈ బ్లోయర్ ఎందుకు ఇచ్చారంటే మనకి గాలి అన్నది దీని ద్వారా వస్తుందండి. ఈ బ్లోయర్ ఇక్కడ పెట్టమన్నారండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టిన తర్వాత పొగ అన్నది రాదండి, ఇక్కడ నుంచి మంట అన్నది వస్తుంది. బ్లోయర్ అయితే పెట్టాం. బ్లోయర్కి అడాప్టర్ అన్నది ఉంటుందండి. ఆ అడాప్టర్ పెట్టి మనం ప్లస్ బాక్స్ బోర్డర్ తగిలిచ్చి ఇలా పెట్టుకుంటే మాత్రం ఆన్ చేస్తే మాత్రం పక్కకు ఒక నిమిషంలోకి అన్నది గ్యాస్ పొయ్యిలాగా అన్నది వస్తుందండి పొయ్యి అన్నది. చూస్తున్నారు కదా మీరే, ఈ బ్లోయర్ ఇలా గాలి ఎక్కువగా ఇలా వేసిన వెంటనే ఇలా అలాంటి గ్యాస్ లాగా అన్నది మండిపోతుంది.
ఈరోజు ఈ వీడియోలోనైతే కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ, కొత్త కొత్త వస్తువులన్నీ వాడుతున్నామండి. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి వీడియోస్ అయినా చేయలేదు. ఈ పొయ్యి కూడా కొత్తదే, అలాగే ఇది కూడా చాలా కొత్తదండి. ఈరోజు తలకాయ కూర అన్నది ఈ స్టవ్ మీద, అలాగే దీని మీద, ఈ కుక్కర్ మీద అన్నది వండబోతున్నాం. టేస్ట్ ఎలాగుందో మీకు కూడా వండి చూపిస్తానండి. ఫస్ట్ అయితే పైన అన్నది పెడదామండి. వుడ్ స్టవ్ అయితే వెలిగించామండి. ఒకసారి మీరు చూడండి మంట అన్నది ఎలా వెలుగుతుందో. పైన కుక్కర్ అన్నది పెట్టి బాగా మరుగుతుందో లేదో ఒకసారి చూసుకొని ఆయిల్ అన్నది వేసుకోవాలండి. ఈ వుడ్ స్టవ్ అయితే చాలా బాగా వెలుగుతుందండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. నూనె అయితే చాలా బాగా మరిగిపోయిందండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలండి. ఫస్ట్ బాగా కలుపుకోవాలి. ఈ తలకాయ కూరలోని అసలు ఉల్లిపాయలు వేయకపోయినా పర్లేదండి. ఎందుకంటే మా అమ్మగారు మసాలా ఇందాక నూరినప్పుడే ఒక 4 ఉల్లిపాయలు అనేవి పెద్ద ఉల్లిపాయలు వేసిందండి. కాకపోతే ఏంటంటే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొంచెం ముందుగానే వేస్తే కొంచెం స్మెల్ అది బాగుంటుంది కానీ చెప్పాను వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి చాలా బాగా అయిపోయింది. ఈ తలకాయ మాంసం మరి ఇందులో అన్నది వేసుకోవాలి. ఇందులోనే మా అమ్మగారు నూరిచ్చిన మసాలా ముద్ద అన్నది వేసుకోవాలండి. మొత్తం అంతా వేసుకోకూడదు, సగం వేసుకుంటున్నానండి. ఇలా ఎందుకు వేసుకున్నానంటే ఈ తలకాయ మాంసానికి మొత్తం అన్ని మసాలా మొత్తం అన్ని ఇప్పుడు పడతాయి కదండి, చాలా బాగా పడతాయని ముందుగానే వేసుకున్నాం. సరిపోద్దండి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఎందుకంటే పొయ్యి అన్నది చాలా మంట అన్నది వెలుగుతుందండి. దానివల్ల మనం బాగా కలుపుకొని బాగా వేపుదాం. చూస్తున్నారు కదండి, మన ఇంటికాడ ఉన్న గ్యాస్ పొయ్యిలాగా చాలా స్పీడ్గానే వెలుగుతుంది. అలాగే ఇందులోనే ఒక 2 స్పూన్లు అన్నది ఉప్పు కారం పసుపు అన్నది వేసుకుందామండి. 2 స్పూన్లు అన్నది కారం అన్నది వేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు కూడా కలిపేసి ఉంటుందండి. ఇంకొక స్పూన్ కూడా వేసుకుంటాం. అలాగే ఒక 2 స్పూన్లు అన్నది ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. పెద్ద ఉప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందామండి. చాలా బాగా కలుపుకోవాలి. ఈ తలకాయ మాంసానికి బాగా ఉప్పు కారం పసుపు మొత్తం అన్ని బాగా దట్టించాలండి. బాగా కలుపుకుంటే మనకి చాలా బాగానే ఉడుకుతుంది. అదే Konda Dora Raju ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి తర్వాత మసాలా అన్నది చాలా బాగా వేపి అప్పుడు మాంసంలో అన్నది వేస్తారు కదా, నువ్వేటి ముందుగానే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి తర్వాత మాంసం వేసిన తర్వాత ఈ మసాలా ముద్ద అన్నది వేసి బాగా తిప్పుతున్నావు అని చాలామంది అనుకోవచ్చండి. ఇలాగేస్తేనే కొంచెం మనకి బాగా అన్నది పడుతుంది, చాలా త్వరగా అన్నది ఈ మాంసం ముక్కలకి అన్నది ఈ మసాలా ముద్ద తర్వాత ఉప్పు కారం పసుపు చాలా బాగా అన్నది పడుతుందండి. పట్టిన తర్వాత మనకి అప్పుడు టేస్ట్ అన్నది బాగా రుచి అన్నది వస్తుందండి. నిజం చెప్పాలంటే ఇలాంటి వంటకాలు అన్నది మట్టి పాత్రలు అన్నది ఎక్కువగా వండుతామండి. లేదంటే ఒక గిన్నె ఉంటుంది కదండి, అలాంటి గిన్నెలు అన్నది ఎక్కువగా ఇలాంటి తలకాయ కూర కానీ మాంసం కూర కానీ ఇలాంటి ఎక్కువగా మట్టి పాత్రలోని లేదంటే గిన్నెలు అన్నది వండుతామండి. కాకపోతే ఫస్ట్ టైం కదా, మళ్ళీ మట్టి పాత్రలు వండుతూ ఉన్నట్టుండి ఒకసారి ఇరిగిపోయిందంటే మొత్తం అంతా పోద్దని చెప్పి ఇలాగ ఈ కుక్కర్లు అన్నది వండడం జరిగిందండి. ఫస్ట్ టైం ఇలాగ వండడం అన్నది చూద్దామండి. దీని టేస్ట్ ఎలాగ ఉన్నదో, దీని స్మెల్ ఎలాగుందో ఒకసారి చూద్దామండి.
బా స్మెల్ అయితే చాలా బాగుందండి. ఈ స్మెల్కేనేమో చుట్టుపక్కల కుక్కలన్నీ వెనకాలని వస్తాయి, తరతడతలే. ఈ స్టవ్కి సంబంధించిన పూర్తి వీడియో చూసారు కదండి. అలాగే ఈ తలకాయ కూర ఎలాగుండమో లాస్ట్ వరకు చూస్తానండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఈ స్టవ్ కావాలని ఉద్దేశం ఉంటే కింద ఉన్న డిస్కషన్లోని దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పెడతాం. మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఎలాంటి పొయ్యి అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ ఆయిల్ అన్నది పైకి తేలిపోయిందంటే చాలా బాగా ఉడికిపోయినట్టేనండి. అలాగే మసాలా సామాగ్రి మొత్తం అంతా బాగా పట్టినట్టే. ఇందులోనే మనం ఏం చేయాలంటే తగిన నీళ్ళన్న వేసుకోవాలండి. ఒక తక్కువగా వేసుకోవాలండి నీళ్ళన్నవి. నేనైతే తగిన నీళ్ళన్న వేసుకుంటున్నానండి. నీళ్ళైతే పోసాం కదండి. తగిన నీళ్ళు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అన్నది బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత పైన అన్నది మూత వేసుకొని ఒక 10 నిమిషాలు అన్నది బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత దించేసుకొని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం మూత అన్నది పెట్టుకుందాం. మూత అయితే పెట్టేసామండి. ఒక 3-4 విజిల్లు వచ్చిన తర్వాత అప్పుడు తీద్దాం. చాలా బాగా ఉడికేద్దండి. ఫస్ట్ విజిల్ అయితే వచ్చిందండి. ఒకసారి మీరు చూడండి, చాలా దట్టిగానే వచ్చింది. కుక్కలు అయితే ఇంత బట్టి నుంచి ఎక్కడ్రా బాబు మాకు ఎట్టరా బాబు అన్నట్టు అటు ఇటు తెగ తిరిగేస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఇంత బట్టి నుంచి ఊరికి అటు ఇటు తెగ చూసేస్తున్నాయి కుక్కలు అయితే. కాసేపు ఆగు, కూర అయిపోయిన వెంటనే మనం వండుకొని తినేద్దాం అంటున్నా. రెండో విజిల్ వచ్చిందండి, వస్తుంది. మూడో విజిల్ అయితే వస్తుందండి. ఓరిని కూర చల్లకుండా ఇంత బట్టి నుంచి వండుతున్నారు ఎప్పుడు దించి మాకు పెడతారు బాబు అన్నట్టు చూస్తుందండి కుక్క. అలసిపోయింది, తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడ పడుకుందండి. ఒకసారి మీరు చూడండి, ఇంత బట్టి నుంచి నేనే కదండి, కుక్క కూడా వెయిట్ చేస్తుంది ఇంత బట్టి నుంచి. నాకు కూడా చాలా ఆతృతగా ఉందండి, కాకపోతే కుక్క అలాగా వెయిట్ చేస్తుంది. నేను కూడా ఎప్పుడు ఉడికితే బేగ దించేసి తినేద్దామని నేను కూడా చాలా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడైతే ఈ కుక్కని లేపుదాం, ఈ కుక్కర్ని కూడా లేపుదామండి. కూర అయితే ఉడికిపోయింది. ఓయ్ కూర ఉడికిపోయిందా, దాదా వెళ్ళిపోదాం తినేద్దాం. ఈ కుక్కర్ ఓపెన్ చేసినప్పుడు ఎలా పడితే అలాగ ఓపెన్ చేయకూడదంటండి. ఈ కుక్కర్ గురించి నాకు కూడా తెలియదు. మా బావగారు ఏమన్నారంటే పైన మూత ఉంది కదరా, కొంచెం అలాగా ఓపెన్ చేయి, కొంచెం విజిల్ అన్నది వేస్తుంది, వేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలని చెప్పారండి. బాబ్బా స్మెల్ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉడికిపోయింది. కుక్క అయితే ఈ వాసనకి తక్కువ లేచిందండి వెంటనే. ఒకసారి మీరు చూడండి. అలాగే ఈ కూర ఉడికిపోయిన తర్వాత పైన అన్నది లైట్గా కొత్తిమీర అన్నది వేసుకోవాలండి, కట్ చేసుకొని.
ఒకసారి కలుపుకుందామండి. ఈ తలకాయ కూర చాలా బాగా ఉడికిందండి, స్మెల్ కూడా చాలా బాగుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వేడివేడి అన్నంలోని ఈ వేడివేడి కూర అనేది వేసుకుని తిందామండి. కూర అయితే పొగలు వచ్చేస్తుందండి, అసలు మీరు కూడా చూడొచ్చు. బాబ్బా స్మెల్ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది. చూస్తున్నారు కదండి, ఈ కూర అన్నది చాలా బాగా ఉడికిందండి. ఈ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఈ వేడివేడి తలకాయ కూరలోని ఇప్పుడు వేడివేడి అన్నం అన్నది వేసుకొని మరి ఇప్పుడు కలుపుకొని బాగా కలుపుకొని తిందామండి. కొంచెం చాలా వేడివేడిగా ఉన్న వాళ్ళకి కాలుతుంది చెయ్యి అన్నది. మా అమ్మగారు నూరిచ్చిన మసాలా ముద్ద మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే మేము తగిన నీళ్ళు కూడా వేసాం కదండి, ఉప్పు కారం పసుపు మొత్తం అన్ని కరెక్ట్గా సరిపోయి లాస్ట్ చేసి ఆ కొత్తిమీర అంతా లైట్గా చల్లడం వల్ల కూర మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఈ కూరతో పాటు ఈ wood stove కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ ఏ వంటకం ఉన్నా సరే చాలా ఈజీగా అనేది వండేసుకోవచ్చండి వంటకం అన్నది. ఎందుకంటే ఇలా మంట ఎక్కువ మంట వచ్చినప్పుడు మనకి ఈ సైడ్లో అన్నది మనకి పొగ అన్నది పట్టట్లేదండి. అలాగే బూడిద కూడా పక్కన అన్నది రావట్లేదు, పొగ రావట్లేదు. అలాగే ఇక్కడ పైన అన్నది నల్ల మసిలాడిది కూడా పట్టట్లేదండి. చాలా ఈజీగా అన్నది వంట అన్నది వండేసుకోవచ్చు. హోటల్ పర్పస్ కానీ ఇంటికాడ ఇలా వండుకోవడానికి కానీ ఇలాంటి పొయ్యిలు అనేది చాలా బెస్ట్ అండి. అలాగే మీలో వాళ్ళకైనా సరే ఇలాంటి పొయ్యి నాకు నచ్చింది రాజు, రేట్స్ సంబంధం లేదు, నాకు ఇలాంటి పొయ్యి కావాలని ఉద్దేశం ఉంటే మాత్రం తప్పకుండా కింద ఉన్న డిస్కషన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా మీరు క్లిక్ చేసి ఇలాంటి పొయ్యిలు అనేది ఆర్డర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకంటే లేటు, మీకు ఇలాంటి పొయ్యి నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Raju. బాయ్. ఎలా ఉంది, బాగుందా? బో సౌండ్తో చెప్తుందండి, కరకర అని దుమ్ములు తింటానా సూపర్ ఉందని చెప్తుంది కుక్క అయితే.